దుర్వాస మహర్షి కుంతీదేవికి ఇచ్చిన వరప్రభావం వలన సూర్య భగవానుడు ప్రత్యక్షమై సహజ Kavacha Kundalaalu కలిగిన ఒక బాలుడిని ప్రసాదిస్తాడు. కానీ అప్పటికే వివాహం కాని కుంతీదేవి ఆ పిల్లాడిని చూస్తూ సమాజం ఏమనుకుంటుందో అని భయపడి ఒక బుట్టలో ఆ పిల్లాడిని పెట్టి పక్కనున్న నదిలో వదులుతుంది. ఆ నది ప్రవాహంలో కొట్టుకెళ్తున్న పిల్లాడిని చూసి ఆ నది ఒడ్డున ఉన్న ఇద్దరు దంపతులు ఆ పిల్లాడిని ఒడ్డుకు తెచ్చుకొని అతన్ని చూస్తూ పిల్లలు లేక బాధపడుతున్న తమకు ఆ దేవుడే ఈ బిడ్డను ప్రసాదించాడు అని సంతోషపడి ఆ బిడ్డకు కర్ణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా ఆ బిడ్డను పెంచుకుంటారు. కర్ణుడిని పెంచుకున్న తల్లి పేరు radha. కర్ణుడిని ఎప్పుడూ తను తన కన్న తల్లి కాదు అనే ఆలోచన కూడా రాకుండా పెంచుతుంది. అందుకే కర్ణుడిని రాధేయ అని కూడా పిలుస్తారు. కర్ణుడిలో ఉన్న అతి గొప్ప గుణం దానగుణం. ఎవరేమి అడిగినా తను నోటి నుండి లేదు, కాదు అనే మాటలు వచ్చేవి కావు. ఆ తరువాత కర్ణుడు ధనుర్విద్య నేర్చుకోవడం కోసం ద్రోణాచార్యుడి గురుకులానికి బయలుదేరతాడు. కర్ణుడు ద్రోణాచార్యుడి దగ్గరికి చేరుకునేసరికి అదే సమయంలో ద్రోణాచార్యుడి శిష్యుడైన ekalavyudu తన బొటన వేలును తెంచి గురుదక్షిణగా ఇస్తూ ఉంటాడు. అది చూసిన కర్ణుడు కోపగించి ద్రోణాచార్యుడితో, మీరు ఒక శిష్యుడికి ఇచ్చిన మాట కోసం ఇంకొక శిష్యుడి విద్యను నాశనం చేశారు. మీరు ఏ అర్జునుడి కోసమైతే ఏకలవ్యుడి బొటన వేలును తెంచి అతను నేర్చుకున్న విద్యకు అర్థం లేకుండా చేశారో ఆ అర్జునుడి కంటే గొప్ప ధనుర్ధారినై తిరిగి వస్తాను అని శపథం చేసి అక్కడి నుండి సరాసరి భీష్ముడు ద్రోణాచార్యుల గురువైన పరశురాముడి దగ్గరికి కర్ణుడు వెళ్తాడు.
అగ్నికంటికి నిప్పు వీడు.